సో హాయ్ స్టూడెంట్స్, సో విరమణ భాగస్వామ్యము విరమణ లెక్కలు సెకండ్ ఇయర్. ఆల్రెడీ మనం ప్రవేశం నేర్చుకుని ఉంటాం. ప్రవేశంలో మనకు లెక్కలు ఆల్రెడీ నేర్చుకునే ఉంటాం. అయితే చాలా తక్కువ సందర్భాల్లో ఈ విరమణ లెక్క అనేది వస్తుంటుంది. సో విరమణ లెక్క చెప్పలేము, ఒకవేళ వస్తే చెప్పలేము. సో దాదాపుగా సేమ్ మెథడ్లో పట్టికలు చేయడం వల్ల ప్రవేశాన్ని విరమణ సేమ్ మెథడ్, కొన్ని అంశాలు మాత్రమే తేడా ఉంటాయి. ఒక పట్టిక ఎక్కువ వస్తుంది. సో అంశాలు మనం అర్థం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, ఈ లెక్కలను ఈజీగా చేయొచ్చు. కొంత మార్పులు చేర్పులు ఉంటాయి ప్రవేశానికి విరమణకు. అది నేర్చుకుంటే మనం ఎగ్జామ్లో సడన్గా అనుకోకుండా విరమణ వస్తే మొత్తం మన టెన్షన్లోకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విరమణ కూడా ఒకసారి నేర్చుకోండి. సో ప్రవేశం వచ్చేసి ప్రవేశానికి విరమణకు దాదాపు పోలికే ఉంటుంది. కాకపోతే ఒక్క పట్టిక లేకపోవడం వల్ల దాదాపు సేమ్ చేసినా సరే మనకు కనీసం ఒక పది మార్కులు పడతాయి. ప్రవేశం పర్ఫెక్ట్గా చేసి విరమణ లెక్కను చేయడానికి రాకపోయినా కూడా మెథడ్ ఫాలో అవుతే పది మార్కులు అయితే పడతాయి. కానీ ఒక్కసారి దీని గురించి తెలుసుకుంటే ఈజీగా మనం ఈ విరమణను కూడా చేయడానికే అవకాశం ఉంది. సో విరమణ ఏ విధంగా చేద్దామో విరమణ లెక్కలు చూద్దాం భాగస్వామ్యంలో. సో మనకు పట్టికలో చూస్తే ఎప్పటిలాగానే ప్రవేశానికి ఉన్న పట్టికలు మాత్రమే అన్నీ వచ్చేసినాయి, ఒక్క పట్టిక ఎక్కువగా వస్తుంది. సీక్వెన్స్ ఈ క్రమంలోనే మనం పట్టికలు వేయాల్సి ఉంటుంది. ఒక పట్టిక ఎక్కువ వచ్చింది, ఏది? ఎవరైతే భాగస్థుడు విరమణ చెందుతాడో, అంటే సంస్థ నుంచి విరమణ విరమిస్తున్నాడో ఆ భాగస్థునికి ఒక అప్పు ఖాతా ఏర్పాటు చేస్తాం ఆ భాగస్థుని పేరు మీద. సో అదొక్కటి ఎక్కువగా వస్తుంది, మిగతా అన్నీ సేమ్ ప్రవేశంలో ఉన్నాయి. అయితే ఈ సీక్వెన్స్లో ఈ క్రమంలో పట్టికలన్నీ వేయాలి. మనకు బోర్డు సరిపోవట్లేదు కాబట్టి పట్టికలు కొన్ని వేసినాం, పునర్మూల్యాంకన ఖాతా వేసినాం, మూలధన ఖాతాలు వేసినాం, చివరిది ఆస్తి పట్టి వేసినాం. సో మిగతా మూడు కూడా కొంత లెక్క ముందుకు వెళ్ళిన తర్వాత ఒక ఈ బోర్డు స్పేస్ కావాల్సిన అవసరం ఉంది. ఆ బోర్డును క్లీన్ చేసుకొని మిగతా మూడు పట్టికలను కూడా మనం తయారు చేసుకుందాం. సో రైట్, ఈ సీక్వెన్స్లో ఫస్ట్ మూ పునర్మూల్యాంకన ఖాతాను క్లోజ్ చేస్తే మనకు ప్లేస్ జరుగుతుంది. అప్పుడు నగదు ఖాతా, అప్పు ఖాతా, గుడ్ will ఖాతాను కూడా వేసుకుందాం, చూద్దాం. లెక్కకు వచ్చేస్తే మొదట మనం పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేస్తాం. ఇందులో పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేసేటప్పుడు సర్దుబాట్లను చూస్తూ చేస్తాం.
ఆ సర్దుబాట్లు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో ముఖ్యమైన సూచన ఏంటంటే ప్రవేశం లెక్క కంప్లీట్గా వస్తుంది అనుకుంటేనే ఈ విరమణ లెక్కను ఫాలో కండి. ప్రవేశం లెక్క కంప్లీట్గా రానప్పుడు దీని దగ్గరికి రావద్దు. అనవసరంగా మన మైండ్ అంతా కన్ఫ్యూజ్ అయ్యి ఉన్న ప్రవేశం లెక్కను కూడా సరిగ్గా చేయకుండా అయిపోతాం. కాబట్టి ప్రవేశంలో దాదాపు ఐదు మెథడ్స్ గుడ్ will ఉంటాయి. రెండవ మెథడ్ ఒక్కటి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలు, దాదాపుగా అదే లెక్క వస్తుంది. రాకపోయినా అదే మెథడ్లో లెక్క చేసినా మనకు బెటర్గా వచ్చే అవకాశం ఉన్నాయి మార్కులు. సో థర్డ్ మెథడ్లో లెక్క ఎప్పుడైనా ఒకసారి వస్తుంది. ఇంకా తప్పితే మనకు ఈ విరమణ లెక్క కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రవేశంలో రెండవ మెథడ్ గుడ్ విల్కి సంబంధించిన రెండవది, మూడవది, నాలుగవది, ఈ మూడు మెథడ్స్ పర్ఫెక్ట్గా చేస్తాం అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ విరమణ లెక్కను ఫాలో కండి, లేదంటే వద్దు. రైట్. పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేద్దాం. భవనాల విలువను లక్ష ముప్పై వేలుగా నిర్ నిర్ణయించారు. సో భవనాలు లక్ష ఇరవై వేలు ఉంది, పదివేలు పెరిగింది. సో రెండు ఒకటేసారి చేసేద్దాం. టీవీలో కూడా భవనాలు రైట్. మొదటి సర్దుబాటు రెండు సార్లు అయిపోయింది. నెక్స్ట్ రెండవది, ఫర్నిచర్ యంత్రాలపై పది శాతం తరుగుదల ఏర్పాటు చేయాలి. ఫర్నిచర్ నాలుగు వేలు ఉంది, నాలుగు వందలు తరుగుదల. ఆస్తి విలువ తగ్గితే డెబిట్ వైపు టు ఫర్నిచర్. ఆ సభల పట్టికను తగ్గించి చూద్దాం. ఫర్నిచర్ మూడు వేల ఆరు వందలు, నాలుగు వేల నుంచి నాలుగు వందలు పోతాయి. యంత్రాలు అరవై వేలు, టెన్ పర్సెంట్ అంటే ఆరు వేలు, యాభై నాలుగు వేలు, అరవై నుంచి ఆరు వేలు పోతాయి. రుణగ్రస్తులపై రాణి బాకీలకై పదహారు వందలు. సో రాణి బాకీల నష్టం ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల నుంచి పదహారు వందలు పోతే ఇరవై వేల రూపాయలు. రుణదాతలు ఆరు వేలు చెల్లించిన అవసరం లేదు. రుణదాతలు అనే అప్పు తగ్గుతుంది మనకు. అప్పు విలువ తగ్గితే క్రెడిట్ వైపు రుణదాతలు ఆరు వేలు, అప్పుల వైపు రుణదాతలను ఆరు వేలు తగ్గించి చూపించాలి.
ముప్పై వేలు. నెక్స్ట్ సంస్థ గుడ్విల్ విలువ ఇరవై ఏడు వేలుగా నిర్ణయించాలి. ఈ యొక్క సర్దుబాటును గుడ్విల్ ఖాతా వేసేటప్పుడు చేద్దాం. సో ప్రస్తుతానికి ఈ పట్టికను క్లోజ్ చేసి పునర్మూల్యాంకన ఖాతా పట్టికను క్లోజ్ చేసి గుడ్విల్ ఖాతాను మనం ప్లేస్ లేదు వేసుకోవాల్సి ఉంటుంది. లాభం ముగ్గురికి ఎస్ బిజి ఎస్. లాభాన్ని ఏ విధంగా ఉంచాలో చూద్దాం ఒక్కసారి. ఎనిమిది వేలు లాభం. వాళ్ళ నిష్పత్తి, ముగ్గురు నిష్పత్తి వచ్చేసి ఫోర్ త్రీ త్రీ, నాలుగు మూడు మూడు, అంటే అంటే పది పది భాగాలుగా విడగొడుతున్నారు. పది భాగాలుగా విడగొట్టి ఎస్ వచ్చేసి నాలుగు భాగాలు, పి మూడు, జి మూడు భాగాలు. సో పది బై పది భాగాలు, ఎనిమిది వేలను పది చేత భాగిస్తే ఎనిమిది వందలు వస్తుంది. ఈ ఎనిమిది వందలను మొదట నాలుగు చేత గుణించాలి, మూడు చేత మూడు చేత. మనం పంచినవి మొత్తం మూడు కూడా మళ్ళీ ఎనిమిది వేలు వస్తేనే మనం చేసింది కరెక్ట్. సో వస్తుంది కాబట్టి ముగ్గురికి పనిచేసినాం ముప్పై రెండు వందలు, ఇరవై నాలుగు వందలు, ఇరవై నాలుగు వందలు. సో ప్రతిసారి ఇక్కడ రాయొద్దు ఇక్కడ రాయొద్దు అని చెప్పి వాళ్ళు ఈ లైన్ వేయడం మేలవుతుంది. సో మూడు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు, రెండు వేల నాలుగు వందలు, ఎనిమిది వేలు. పునర్మూల్యాంకన ఖాతా క్లోజ్ అవుతుంది. దీని నుంచి భాగస్తుల మూలధన ఖాతాకు మళ్లింపు చేయడం జరుగుతుంది. మళ్లించేటప్పుడు సేమ్ మళ్ళీ మనం పాత మెథడ్లోనే పాత మెథడ్లోనే అంశాలు రాసేసుకోవాలి. నిల్వ, తర్వాత నగదు రాసేవాళ్ళం అక్కడ ప్రవేశంలో అయితే నగదు రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నగదు అంటే అక్కడ కొత్త భాగస్తుడు నగదు రూపంలో తెస్తుండే, ఇక్కడ పాత ఉన్న భాగస్తుడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి నగదు రాయాల్సిన అవసరం లేదు. రెండవ అంశం పునర్మూల్యాంకన లాభము లేదా నష్టం. సో పునర్మూల్యాంకన లాభము, ఒకవేళ నష్టం అంటే ఇటువైపు రాస్తాం. మూడవ అంశము సాధారణ నిధి, రిజర్వు, రిజర్వ్ నిధి. ఇది మనకు ప్రవేశంలో ఉన్న అంశాలే, మనం ఏం కొత్తగా ఏం తీసుకోవట్లేదు.
Good will. So నాలుగు అంశాలు మాత్రమే వస్తున్నాయి. సో మూడు అంశాలు అక్కడ ఐదు అంశాలు వచ్చేటివి, ఒకటి బై నగదు అనేది. ఇక్కడ ప్రవేశంలో ఐదు అంశాలు, విరమణలో నాలుగు అంశాలు మాత్రమే వస్తున్నాయి. సో ఈ నాలుగు అంశాల్లో మనం ఒక్కటి ఫిలప్ చేసుకుందాం. పునర్మూల్యాంకన లాభాన్ని కంప్లీట్ చేసుకుందాం ఫస్ట్. సో మూడు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు, రెండు వేల నాలుగు వందలు. సో ఈ పట్టిక నిల్వ S one lakh twenty thousand, P sixty thousand. So లాభం ఆల్రెడీ వచ్చింది, చేసేసినాం. సాధారణ రిజర్వ్ నిధి, సాధారణ నిధి ఉంది ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలను పంచాలి మనం. ఇరవై నాలుగు వేలను పది భాగాలు విడగొడితే ఇరవై నాలుగు వందలు. సో ఒకసారి నాలుగు, ఒకసారి మూడు, మూడు. రైట్. సో మూడు ముగ్గురికి పంచితే తొమ్మిది వేల ఆరు వందలు, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల రెండు వందలు. సాధారణ నిధిని పంచుతున్నాం. నెక్స్ట్ గుడ్ will. Good విల్ను కూడా పంచాలి. గుడ్ will వచ్చేసి ఎంత ఉంది లెక్కలో? ఇరవై ఏడు వేలు. సేమ్ అది కూడా ఇదే మెథడ్లో పనిచేసేయాలి. ఇక్కడ ప్రతిసారి పది తీసుకుంటున్నాం. పది ఎందుకు తీసుకుంటున్నాం అంటే ముగ్గురికి కలిపి పది భాగాలు. సో పదితోనే భాగిస్తే తర్వాత నాలుగు మూడు మూడుతోనే గుణిస్తే ఒక్కొక్కరికి ఎంతనో తెలిసిపోతుంది. సో గుడ్ విల్లో పనిచేస్తున్నాం. పనిచేస్తే ముగ్గురికి పదివేల పదివేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల ఒక వంద, ఎనిమిది వేల ఒక వంద మనం పంచిందే ఇక్కడ రాస్తున్నాం. సో ఇక్కడికి ఈ మూలధన ఖాతాలు కూడా అయిపోతున్నాయి. ఇప్పుడు మనం ఈ ఖాతాను ఒకటి, ఇది మళ్ళీ మనకేం అవసరం పడదు. ఈ ఖాతాను ఇక్కడ ఈ ప్లేస్ను మనం క్లీన్ చేసుకొని మిగతా మనకు మిగిలినవి ఉన్నాయి కదా, నగదు ఖాతా, విరమించే భాగస్తుని అప్పు ఖాతాను, గుడ్ will ఖాతాను వేద్దాం. సో సీక్వెన్స్లో గుడ్ will ఖాతా, ఈ క్రమంలో గుడ్ will ఖాతాను క్లోజ్ చేసేద్దాం. గుడ్ will ఖాతాలో ముగ్గురికి పనిచేసేయాలి. పాత భాగస్తులకు మనం ప్రవేశంలో అయితే ఇద్దరికి ఇద్దరే ఉంటుంది, ఇటువైపు నగదు అని రాసేవాళ్ళు. ఇక్కడ కొత్త భాగ ఇది విరమణ కాబట్టి ఇక్కడ ముగ్గురు భాగస్తులకు గుడ్ విల్ను వంచాలి, సృష్టిస్తున్నాం. సో ముగ్గురి పేర్లు ఆల్రెడీ మనం పంచిన లెక్కలో పదివేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల ఒక వంద, ఎనిమిది వేల ఒక వంద ఇక్కడ వర్కింగ్ నోట్స్లో కూడా.
సో క్రెడిట్ వైపు మనం ప్రవేశంలో నగదు అని రాసేవాళ్ళం. ఇక్కడ నగదు అని రాయకూడదు. మీకు లెక్కలో ఆల్రెడీ హింట్ చూపించినాం. గుడ్ will, సంస్థ గుడ్ will విలువ ఇరవై ఏడు వేలుగా నిర్ణయించారు. నిర్ణయించారు, లెక్కించారు, సృష్టించారు. ఈ మూడు పదాలు ఏవి చెప్పినా మనకు ఇక్కడ నగదు అని రాయకూడదు. అంటే మీకు విరమణకు వచ్చేసినాక ఇదే ప్రాసెస్లో ఫాలో అవ్వండి. డెబిట్ వైపు ముగ్గురు భాగస్తుల పేర్లు, క్రెడిట్ వైపు తేల్చి ఏం రాదు. సో అంటే ఏం రాకపోతే తేల్చి నిల్వ, తెచ్చిన నిల్వ ఇరవై ఏడు వేలు, దాన్ని తెచ్చిన నిల్వగా ఇక్కడ రాస్తాం. దీన్ని తీసుకెళ్ళి ఆస్తుల వైపు రాస్తాం. రైట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రవేశంలో మనం ఇప్పటివరకు ఫోర్త్ మెథడ్ ఫోర్త్ మెథడ్లో మాత్రమే సృష్టించారు, నిర్ణయించారు, లెక్కించారు. ఫోర్త్ మెథడ్లో సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా చేస్తాం. గుడ్ విల్ను సృష్టిస్తాం, లెక్కి నిర్ణయిస్తారు, లెక్కిస్తారు. కాబట్టి డెబిట్ వైపు భాగస్తుల పేర్లు, క్రెడిట్ వైపు ఏం రాదు, తేల్చిన నిల్వ, తెచ్చిన నిల్వ ఆస్తుల వైపు వస్తుంది. సో ఇది గుడ్ విల్కి సంబంధించింది పట్టిక. నెక్స్ట్ ఖాతా, అప్పు ఖాతా, ఈ రెండు కూడా వేస్తున్నాం. సో ఈ రెండిట్లో మళ్ళీ నగదు ఖాతాకు వచ్చేసి కేవలం ఒక నగదు నిల్వ మాత్రమే రాస్తాము. అప్పు ఖాతాలో ఏం రాయము. యాభై నాలుగు వేల నాలుగు వందలు నిల్వ రాస్తాం. ఇక క్లోజ్ చేస్తూ నగదు ఖాతా, తర్వాత అప్పు ఖాతా కూడా మళ్ళీ ఇస్తూ వాస్తవాల పట్టిక వెళ్తాం. ఎస్పి ఈ భాగస్తులు క్లోజ్ చేయట్లేదు, వీళ్ళు ఉంటు ఉండిపోతున్నారు. సో వాళ్ళే క్లోజ్ చేస్తాం. రైట్, సో పట్టికలు క్లోజ్ చేయడం జరిగింది. ఈ ఎస్ పి వీళ్ళు విరమణ చెందరు, వీళ్ళు కొనసాగుతూ ఉండే భాగస్తులు. సో విరమించే భాగస్తుని మూలధనం ఖాతాను ఇప్పుడు మనం క్లోజ్ చేస్తున్నాం. ఇక్కడే మనం తేడా వచ్చేది. సో పదిహేడు వేల ఏడు వందలను జి విరమించే భాగస్తునికి వెంటనే చెల్లించాలి. పదిహేడు వేల ఏడు వందల రూపాయలను విరమించే భాగస్తునికి వెంటనే చెల్లించి మిగిలిన మొత్తాన్ని అప్పు ఖాతాకు మళ్లించమని చెప్పింది. సో జీకి ఇప్పుడు ఎంత అమౌంట్ వెళ్ళాలి అంటే యాభై ఏడు వేల ఏడు వందలు జీకి చెల్లిస్తే సంస్థకు జీ అనే భాగస్తునికి సంబంధం లేదు. ఏం రాసేవాళ్ళం ఇక్కడ? టు నగదు అని రాస్తే సరిపోయేది.
కానీ యాభై ఏడు వేల ఏడు వందలు రాస్తే అయిపోతుంది. సో సంస్థ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి? యాభై నాలుగు వేల నాలుగు వందలు ఉన్నాయి. సో మొత్తం ఇచ్చేసినా కూడా జీ సంస్థలకు జీకి సంబంధం లేకుండా ఉండదు, ఇంకా మనం మిగిలిపోతుంది ఇంకా కొంత అమౌంట్ మూడు వేల మూడు వందలు తక్కువగానే ఉంది. సో అందుకు ఏం చేస్తారంటే కొంత అమౌంట్ మనం సంస్థలోనే ఉంచుకోవాలి. జీకి మొత్తం చెల్లించకుండా పదిహేడు వేల ఏడు వందలు చెల్లిస్తున్నాం, ఏడు వందలు చెల్లిస్తున్నాం, మొత్తం చెల్లించట్లే. ఇంకా జీకి ఎంత బాకీ ఉన్నట్టు? నలభై వేలు బాకీ ఉన్నాం, నలభై వేలు బాకీ ఉన్నాం అంటే అప్పు అప్పు ఖాతాకు మళ్లించమని చెప్పింది. సో మొత్తం చెల్లించట్లేదు, పదిహేడు వేల ఏడు వందలే మనం నగదు రూపంలో ఇస్తున్నాం. నగదు అని రాసినాం కాబట్టి నగదు ఖాతాలో కూడా బై జీ మూలధనం ఖాతా. మన దగ్గర ఉన్న యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల్లో పదిహేడు వేల ఏడు వందలను చెల్లిస్తున్నాం. మిగిలినదే మన దగ్గర డబ్బు తెరిచిన నిల్వ తెచ్చిన నిల్వ రూపంలో ఉంటుంది. జీ విషయానికి వస్తే యాభై ఏడు వేల ఏడు వందలు ఆయనకు చెల్లించాలి, కానీ మనం ఇచ్చింది పదిహేడు వేల ఏడు వందలు, మిగతా నలభై వేలను అప్పు ఖాతాకు మళ్లించమని చెప్పిండు. జీకి పదిహేడు వేల ఏడు వందలు తక్షణమే చెల్లించి మిగిలిన మొత్తాన్ని అప్పు ఖాతాకు మళ్లించమన్నాడు. సో నలభై వేలను అప్పు ఖాతాకు మళ్ళిస్తున్నాం. టు జీ అప్పు ఖాతా. కన్ఫ్యూజ్ కావద్దు, ఏ ఖాతాలో ఆ ఖాతా పేరు రావ రావద్దు అంటుంటాం. ఇక్కడ కూడా అట్లా ఏం రాలేదు. జీ ఖాతాలో జీ అప్పు ఖాతా వచ్చింది, జీ ఖాతా అని రాలేదు. జీ అప్పు ఖాతా నలభై వేలు. సో దీన్ని అప్పు ఖాతాకు తీసుకొని వెళ్తున్నాం. అప్పు ఖాతాలో క్రెడిట్ వైపు రాయాలి, ఇక్కడ డెబిట్లో ఉంది కాబట్టి అక్కడ క్రెడిట్ వైపు బై జీ మూలధనం ఖాతా నలభై వేలు అంతే, ఇక అక్కడ అంతే వస్తుంది. దాన్ని నిల్వ తెరిచి అప్పుల వైపు రాసేయాలి, కంప్లీట్గా రాయాలి, తెరిచి నిల్వ తెచ్చి నిల్వ. సో ఇక్కడ వాళ్ళిద్దరు ఏమో ఎస్ మూలధనం పి మూలధనం వచ్చింది నలభై వేలు. రైట్, అప్పు ఖాతా క్లోజ్ అయింది. ఇక్కడ ఈ ఖాతా కూడా జీ యొక్క మూలధనం ఖాతా కూడా క్లోజ్ అయింది మనకు. వీళ్ళిద్దరికీ తేల్చి నిల్వలు వస్తాయి. విరమించే భాగస్థునికి నగదు చెల్లించినాం, మిగిలింది అప్పు ఖాతాకు మళ్లించినాం. అందుకే తేల్చి నిల్వ రాలేదు, తెచ్చి నిల్వ కూడా రాలేదు రాలేదు. రైట్, మిగిలింది నగదు ఖాతా క్లోజ్ చేస్తున్నాం. మన దగ్గర ఉన్న యాభై నాలుగు వేల నాలుగు వందలకు పదిహేడు వేల ఏడు వందలు చెల్లించినాం, మిగిలింది మనం ఆసంపుల బట్టికి మళ్ళిస్తాం.
సో తెచ్చిన నిల్వ ముప్పై ఆరు వేల ఏడు వందలు, తెరిచిన నిల్వ ముప్పై ఆరు వేల ఏడు వందలు, తెచ్చిన నిల్వ ముప్పై ఆరు వేల ఏడు వందలు. ఇది ఆస్తుల వైపు యథావిధిగా ప్రవేశంలో ఎట్లా చేసినాం అట్లాగే వెళ్తుంది. కాకపోతే ప్రవేశంలో మూడు వచ్చేటి మన అంశాలు నిల్వ, కొత్త భాగస్తుల మూలధనం, గుడ్ will. ఇక్కడ అది రాదు. కొత్త భాగస్తుడు వస్తలేడు, తీసుకురాడు. ఉన్న భాగస్తుడే పోతున్నాడు, తీసుకుపోతున్నాడు. తర్వాత గుడ్ will రాదు, గుడ్ will సృష్టిస్తున్నాం కాబట్టి కొత్త ప్రవేశంలో గుడ్ will తెచ్చేవాడు కొత్త భాగస్తుడు. ఇక్కడ ఉన్న గుడ్ విల్ని సృష్టించి ముగ్గురికి పంచుతున్నాం కాబట్టి రాదు. ఓన్లీ నిల్వ వస్తుంది. దాంట్లో నుంచి చెల్లించింది మిగిలింది ఇప్పుడు సంస్థలో ఉంటుంది ముప్పై ఆరు వేల మూడు వందలు. ఇంకా పాత ఆస్తుల పట్టిలో ఏమైనా మిగిలినాయేమో ఒకసారి చెక్ చేసుకుంటే, సర్దుబాట్లను కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో రుణదాతలు మూలధనాలు అయిపోయినాయి, సాధారణ నిధి పనిచేసినాం, రుణదాతలు ముప్పై ఆరు వేలు అది కూడా రాసేసినాం. ఆస్తుల వైపు భవనాలు వచ్చింది, ఫర్నిచర్ వచ్చింది, యంత్రాలు వచ్చింది, సరుకు సరుకు రాలేదు, ఏం చేయలేదు సరుకు, రుణగ్రస్తులు వచ్చేసింది, నగదు చేసినాం, పట్టికొచ్చింది. సర్దుబాటులో భవనాలు వచ్చేసింది, భవనాల విలువను లక్ష ముప్పై వేలు, ఫర్నిచర్ యంత్రాలు వచ్చింది, రుణగ్రస్తులు, రుణదాతలు, సంస్థ గుడ్ will. Good will కూడా మనకు ఈసారి నిర్ణయించారు, లెక్కించారు. మీకు లెక్కలో కూడా చూపిస్తున్నాం. అనే పదాలు నిర్ణయించారు, లెక్కించారు, సృష్టించారు అనే పదాలు వస్తే ఇక్కడ గుడ్ will వచ్చేస్తుంది, ఖాతా క్లోజ్ కాదు. సో పదిహేడు వేల ఏడు వందలు తక్షణమే చెల్లించమన్నారు, చెల్లించడం, మిగిలింది అప్పు ఖాతాకు మళ్ళించమన్నారు, మళ్ళించడం సరిపోయింది. సో లెక్క ఆన్సర్ వచ్చేసి సో ఇది విరమణకు సంబంధించిన లెక్క. సో ఇది ప్రవేశం పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు మాత్రమే విరమణ దగ్గరికి రావాలి. సో విరమణకు సంబంధించి కూడా మీకు ఒక లెక్క ప్రాక్టీస్లో ఇస్తాం, సో చేయొచ్చు. సో ఒక లెక్కనే చాలు, ఇంతకు మించి హార్డ్గా అయితే మీకు ఎగ్జామ్లో రాకపోవచ్చు. అసలు నైంటీ నైన్ పర్సెంట్ రాదు, ఏదో వన్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ట్రై చేయండి. Okay, thank you.